గుజరాత్ తీర ప్రాంతంలో ఇరాన్కి చెందినటువంటి ఒక నౌకనైతే పట్టుకోవడం జరిగింది. ఆ నౌకలో దాదాపు 700 కిలోల డ్రగ్స్ అయితే ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఆ బోట్లో 700 కిలోల మెథంఫెటమిన్ అనే ఒక డ్రగ్స్ అయితే గుర్తించారు. అంతర్జాతీయ మార్కెట్లో దీని విలువ సుమారు 3500 కోట్ల వరకు ఉంటుందని అంచనా. అదేవిధంగా దేశ రాజధాని ఢిల్లీలోనూ కూడా 80 కిలోల కొకైన్ను ఎన్సీబీ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 900 కోట్లు ఉంటుందని పేర్కొంటున్నారు. మరోవైపు పంజాబ్లోని పాకిస్తాన్ సరిహద్దులో 8 కిలోల హెరాయిన్ను అమృత్సర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నిందితులు ఆదిత్య ప్రతాప్, శంభు ఖబీర్గా గుర్తించారు. ఇవే కాకుండా దేశంలో అక్కడక్కడ మరికొన్ని చోట్ల కూడా ఈ రెక్కి నిర్వహించి డ్రగ్స్ని అయితే పట్టుకోవడం జరుగుతుంది. భారతదేశంలో మొత్తం డ్రగ్స్ని ఏ విధంగా నింపేస్తున్నారో ఈ యొక్క సంఘటనలు మనకి ఉదాహరణలుగా చూడవచ్చు. ఇవే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు డ్రగ్స్ విపరీతంగా ఎక్కువైపోయింది. మనం పట్టుకున్నటువంటి 9000 కిలోల డ్రగ్స్ ఏమైందో ఇప్పటికీ ఎవరూ చెప్పడం లేదు. వైసీపీ దిగిపోయే సమయంలో కొంత డ్రగ్స్ అయితే పట్టుకున్నారు. దాని గురించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడట్లేదు, స్టేట్ ప్రభుత్వం మాట్లాడలేదు, అదేమైందో తెలియదు. ఇలా దాదాపు డ్రగ్స్తో భారతదేశాన్ని నింపేసి అనేక మంది యువకుల మరణానికైతే కారణమవుతున్నారు. దాదాపు అమెరికాలోనే 1,00,000 మంది యువకులు ప్రతి సంవత్సరం డ్రగ్స్ వాడి చనిపోతున్నారట. మన దగ్గర 2,80,000 మంది యువకులు డ్రగ్స్ వల్లే చనిపోతున్నారు. మరికొన్ని లక్షల మంది జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. కాలేజీల వరకు కూడా వచ్చేసింది ఇప్పుడు అది డ్రగ్స్. అంటే మద్యం వల్ల రానటువంటి మత్తు ఈ డ్రగ్స్ వల్ల వస్తుంది. ఈ డ్రగ్స్ రోజు వాడి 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 అనారోగ్య పాలైపోవడం పక్కన పెడితే ఆ డోస్ ఇంకా రోజు రోజుకి పెరగాల్సి వస్తుంది. అలా ప్రతిసారి డోస్ పెంచుకుంటే కానీ ఆ మత్తు ఎక్కదనమాట. కాబట్టి తల్లిదండ్రులు కూడా కొంచెం మన స్టూడెంట్స్ని అలాగే వారి పిల్లల్ని మనం కనిపెట్టుకుంటూ ఉండాలి.